ఇచ్చారు. మొదటి మాట ఈ నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయము 27వ వచనము.
అయితే జనులలో మిగిలిన వారు అనగా
అయితే చాలామంది చాలా ఊర్ల నుంచి ఉన్నారు, చాలా దేశాల వాళ్ళు ఉన్నారు. అక్కడ కొంతమంది మిగిలిన వారు ఇశ్రాయేలు ప్రజలు, జనుల్లో మిగిలిన వారు
దేవుని ధర్మశాస్త్రమునకు విధేయులగునట్లు,
దేవుని ధర్మశాస్త్రానికి విధేయులగునట్లు
దేశపు జనులలో ఉండకుండా తమ్మును తాము వేరుపరుచుకొనిన యాజకులు, లేవీయులు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులు అందరూను దేవుని దాసుడైన మోషే ద్వారా నియమించబడిన దేవుని ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచు మన ప్రభు అయిన యెహోవా నిబంధనలను కట్టడలను ఆచరించుదమని శపథము పూని ప్రమాణము చేయుటకు కూడిరి.
లేయులు, ద్వారపాలకులు, అందరూ నియమించబడిన దేవుని ధర్మశాస్త్రము అనుసరించి నడుచుకొనుచు నిబంధనలను కట్టడలను ఆచరించదమని శపథము పూని ప్రమాణము చేసిరి. అది ఒక క్రైస్తవుడు ఈరోజు ఒక మాట ఇవ్వాలి దేవునికి. అయ్యా, నీ వాక్యాన్ని నేను పాటిస్తాను, నీ వాక్యాన్ని నేను అనుసరిస్తాను, నీ వాక్యాన్ని నేను నిరాకరించను, నీ వాక్యానికి నేను విధేయత చూపిస్తాను, నీ వాక్య ప్రకారంగా నేను జీవిస్తాను అని ఒక శపథం చేశారు. ఇంతకాలం పరాయి దేశంలో బానిసలుగా ఉండటానికి కారణం వాక్యాన్ని నిరాకరించటం వలనే, వాక్యానికి లోబడకపోవటం వలనే ఈ నష్టం వచ్చి పడింది. వాక్యాన్ని విని దాని ప్రకారంగా జీవించకుండా బ్రతకటం వల్లే ఈ కష్టము అనుభవించాల్సి వచ్చింది, ఈ శ్రమలో పడాల్సి వచ్చింది, దేశం కాని దేశంలో బానిసలుగా ఉండాల్సి వచ్చింది. ఈ రోజు నుంచి మేమేం చేస్తామంటే వాక్యాన్ని మేము అనుసరిస్తాము, అనుసరించడమే కాదు ఆచరిస్తాము అని ఒక శపథము, ఒక ప్రమాణము, ఒక నిర్ణయము, ఒక వడంబిక. ఎన్ని వారాలుగా నేను చెప్తున్నాను సమయం గురించి. సమయం చాలా విలువైంది, సమయాన్ని మీరు పాటించండి అంటే దానికి ఎంతమంది కట్టుబడి ఉంటున్నారు మీరే చెప్పండి, నేను చెప్పనక్కర్లేదు, మీ మనస్సాక్షిని అడగండి. అంటే పాస్టర్ గారండి మీరు చెప్పుకోండి, మీరు మాత్రం చెప్పుకోండి, వింటాం మేము, అర్థమవుతుంది, వింటాం మేము, వినకుండా ఏముండం అంటే వింటాం కానీ క్రియల్లో మాత్రం ఇది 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 ఒక విశ్వాసి చేయవలసిన పనినా ఇది? అంటే వాక్యము ఉన్నది ఉన్నట్టుగా పాటిస్తాము అని ప్రమాణం చేయవలసిన మనము, పాటించవలసిన మనము వాక్యం ప్రకారంగా జీవించలేకపోతున్నాం. ఎందుకని? ఈరోజు నీ కుటుంబం నష్టపోవటానికి, నీ పిల్లలు నీ ఇష్ట ప్రకారంగా జీవించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా జీవించడానికి, నీ ఇల్లు ఇంట్లో సమాధానం లేకుండా, నీ ఒంట్లో ఆరోగ్యం లేకుండా, నువ్వు అనుకున్నది జరగకుండా ఉండడానికి కారణం ఏమై ఉంటుంది? వాక్యానికి లోబడకనేగా.
ఈ నా మాటలు విని, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకొనినా బుద్ధిమంతును పోలియుండును. ఇక వరదలు వచ్చినా, తుఫానులు వచ్చినా, పెద్ద గాలులు వచ్చినా, అలలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఏది వచ్చినా బండ మీద కట్టబడిన ఇంటిని కదిలించలేకపోయింది. కారణం ఇసుకలో కట్టుకోలేదు, వాక్యము అనే బండ మీద ఇల్లు కట్టుకున్నాడు. క్రీస్తు అనే బండ మీద తన ఇంటిని నిర్మించుకున్నాడు. వాక్యము లేకపోతే ఏం లాభం అండి? నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, బాధల్లో ఏం చేస్తుంది? నెమ్మదిని కలిగిస్తుంది. ఎందుకు 70 సంవత్సరాలు బానిస బ్రతుకులు? ఎందుకు ఇంట్లో దరిద్రము? ఇంట్లో ఎందుకు ఎప్పుడు చూసినా గొడవలు? ఎందుకని అప్పులు? ఎందుకని అనారోగ్యము? ఎందుకని సమస్యలు? వాక్యాన్ని నువ్వు అనుసరించటం లేదు, ఆ వాక్యాన్ని నువ్వు క్రియల్లో పెట్టి పాటించటం లేదు. రాజుల గ్రంథం 23వ అధ్యాయం 2 రాజులు మొదటి వచనం, రెండో రాజుల గ్రంథం 23వ అధ్యాయం మొదటి వచనం.
అప్పుడు రాజు యూదా పెద్దలందరినీ యెరూషలేము పెద్దలందరినీ తన యొద్దకు పిలువనంపించి యూదా వారినందరినీ యెరూషలేము కాపరస్తులందరినీ యాజకులను ప్రవక్తలను అల్పులనేమి గనులనేమి జనులందరినీ పిలుచుకొని యెహోవా మందిరమునకు వచ్చి వారు వినుచుండగా యెహోవా మందిరమందు దొరికిన నిబంధన గ్రంథములోని మాటలన్నిటినీ చదివించెను.
అప్పుడు రాజు పిలవనంపించి యాజకులను, ప్రవక్తలను, అల్పులనేమి, గనులనేమి పిలుచుకొని దొరికిన గ్రంథములోనే మాటలన్నీ చదివించారో. ఎందుకో ఆ మాటల వలన మనకు జీవం ఉంది కాబట్టి. ఏషియా కాలంలో ఏషియా రాజుగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఏ మాటలు దినవృత్తాంతాల గ్రంథము 24, 34 అధ్యాయం 31 వచనంలో కూడా ఇవే మాటలు కనిపిస్తాయి. మీరు వినలేదో, విని వాటి ప్రకారంగా జీవించలేదు కాబట్టి 70 ఏళ్ళు పరాయి దేశములో అల్లాడిపోయారు, బానిసలుగా వెట్టి చాకిరి చేస్తూ అల్లాడిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున వాక్యం విస్తారంగా ఉంది. శుక్రవారం చెప్పాను, కావలసినంత వర్తమానాలు బైబిల్లో నుంచి తీసి పెద్ద పెద్ద సేవకులు బోధించే వాళ్ళు ఉన్నారు, లోతైన అనుభవాలు బోధిస్తున్నారు. కానీ వినడానికి మనకు సమయం లేదు. ఏమండి, ఆ వాక్యాన్ని యూట్యూబ్లో పోకిరి అన్నీ చూస్తున్నారు, పనికి మాలి అన్నీ చూస్తున్నారు. ఏమండి, వాటి వల్ల లాభం లేదు, వాటిని పెట్టుకొని చూస్తున్నారు. దైవ సేవకులు అందించే వర్తమానాలు చూడలేకపోతున్నారు, వినలేకపోతున్నారు.
ఎందుకంటే విస్తారంగా వాక్యం ఉంది కాబట్టి. ఈ వాక్యము విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా మీకు? ఈ వాక్యము విలువ తెలియాలంటే ఎప్పుడో తెలుసా మీకు? వాక్యము దొరకని రోజులు రాబోతున్నాయి. ఈరోజు ఇంత విస్తారమైన వాక్యం ఉన్నప్పుడు వినటానికి మీరు ఇబ్బంది పడుతున్నారు, అనుసరించడానికి బాధపడుతున్నారు. చెప్పే సేవకుడు లేడు, ఒకరోజు దొరకడండి. విలువ తెలియాలంటే ఆ విలువైన వ్యక్తి పోయినప్పుడు తెలుస్తుంది ఆ విలువ. ఒకసారి ఒక భర్త మాట్లాడిన మాటలు నేను విన్నాను. భార్య పోయి వారం రోజులు అవుతుంది, భార్య చచ్చిపోయి వారం రోజులు అవుతుంది. ఇద్దరు పిల్లలు అంత్యక్రియలకు వస్తారుగా, బంధువులు స్నేహితులు అయిన వారు అందరూ వచ్చారు. అంత్యక్రియలు అయిపోయినాయి, ఆ సమాధి కార్యక్రమం అయిపోయింది. ఎటు వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ భార్య జ్ఞాపకాలన్నీ తన మనసులో అలా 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 తడుముతా ఉన్నాయి. తన కళ్ళ ముందు భార్య కనిపిస్తుంది. అప్పుడు తన ఆలోచనలు ఎలా ఉన్నాయో చెప్పమంటారా? తను అనుకుంటున్నాడు, నన్ను నా పిల్లలను ప్రాణంగా ప్రేమించిన నా భార్య ఇక లేదు, ఇక కనిపించదు, చూడాలన్నా కూడా నాకు కనిపించదు. అంతేకాదు, పొద్దస్తమానము నా గురించి ఆలోచించే భార్య ఇక నాకు తోడుగా ఉండదు, ఉండబోదు, ఎందుకంటే ఆమె లేదు కాబట్టి. ఎప్పుడు చూసినా ఉద్యోగం నుంచి లేటుగా వస్తే ఎందుకు లేట్ అయింది అంటే ఆ రోజున ఆయన చెప్పిన మాట, నీకెందుకులే చెప్తాలే తర్వాత అని నిరాకరించేవాడు ఆ మాటను. ప్రతి సమయం అందు ట్యాబ్లెట్లు వేసుకున్నావా, షుగర్కి సంబంధించిన వేసుకున్నావా, బీపీకి సంబంధించిన వేసుకున్నావా అని అడుగుతా ఉన్నప్పుడు ఇసుక్కునేవాడు. మళ్ళా నెల 1వ తారీఖు స్టార్ట్ కాగానే ఏమండి కరెంటు బిల్లు వచ్చింది, ఏమండి గ్యాస్ బిల్లు కట్టాలి, పేపర్ బిల్లు కట్టాలి, పాల బిల్లు కట్టాలి, కిరాణా బిల్లు కట్టాలని చెప్తా ఉంటే ఆ మాటలు కూడా ఇసుక్కునేవాడు. ఇప్పుడు అనుకుంటున్నాడు, ఇవన్నీ గుర్తు చేయటానికి ఇక నా భార్య లేదు అని, లేదు అని. అంతేకాదు, ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయాయి, ఇంటి పని చేసే వాళ్ళు లేరు. ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరు పిల్లలు ఫోన్లో బిజీగా ఉన్నారు. తల్లిపోయిన ప్రేమ, ఆ తల్లిపోయిన కన్నీళ్ళు కూడా వారికి లేవు. వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు బిజీగా ఉండిపోయారు. దుమ్ము ధూళి ఇల్లంతా దుమ్ము పట్టిపోయింది. ఆ సింకులో తోమవలసిన అంట్లు తిన్న పల్లెలు అక్కడే ఉండిపోయాయి. ఆదివారం సెలవు కదా, ఎలాగైనా ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత సహజంగా తినేటప్పుడు టీవీ పెట్టుకుంటాం, ఏ ఒక వార్తలు ఏదో ఒకటి ప్రోగ్రాము చూస్తుంటారు పిల్లలు. అలాగనే ఇంటికి వెళ్ళి ఆ భర్త పిల్లలు ఆ టీవీ ముందు కూర్చుంటే పాపం వారితో కలిసి టీవీ చూడాలని ఆ భార్య వచ్చేది. బతికున్నప్పుడు వచ్చి వాళ్ళ పక్కన కూర్చుంటే ఈలోపు మమ్మీ మంచినీళ్ళు అనేవాళ్ళు పిల్లలు.
ఈలోపు తర్వాత ఏదన్నా చేసి పెట్టొచ్చు కదా పిల్లలకి అనేవాడు భర్త. అప్పుడు దాకా వంట రూమ్లో బిజీగా ఉన్న భార్య రెస్ట్ లేకుండా మరలా వంట రూమ్కి వెళ్ళేది, ఏదో ఒకటి చేసి పిల్లలకు పెట్టేది. అంటే వారితో కలిసి హాలిడే కదా, ఆదివారం హాలిడే కదా, హాలిడే కూడా ఆమెకు సెలవు లేదు. అవునండి, భర్తలైన వారు ఇంటే బాగుంటుందేమో, భార్య గురించి చెప్తున్నాను. ఇలాంటి కష్టపడే ఆ భార్య ఇక రాత్రి అయిపోయే వరకు చూడండి, రాత్రి అయిపోయే వరకు అంతా ఇంటి పని వంట పని అంతా సక్రం చేసుకొని వచ్చి భర్త పక్కలో పడుకొని ఆ భర్తతో చెప్పేది, ఏమండి కాళ్ళన్నీ నొప్పులుగా ఉన్నాయండి, నడుములన్నీ నొప్పులు వస్తూ ఉన్నాయండి, ఒళ్ళంతా నొప్పులుగా ఉందండి అని అంటూ మాట్లాడుతూ ఉంటే ఈయన అంతగా పట్టించుకునేవాడు కాదు. ఏదో ఒక ట్యాబ్లెట్ ఇచ్చి పర్వాలేదులే వేసుకో, నొప్పులు తగ్గిపోతాయిలే, రోజంతా కష్టపడుతున్నావుగా, పని అలసట వల్ల నొప్పులు వచ్చాయనేవాడు. ఇలాగనే ప్రతిరోజు చెప్తుండేది. ఒకరోజు ఏమండి గుండెంతా బాగా నొప్పిగా వస్తుందంటే దాన్ని కూడా ఏం కాదులే అనేవాడు. ఒక రోజున ఆ గుండె నొప్పితోనే హార్ట్ ఫెయిల్ అయిపోయింది, ఆ భార్య చచ్చిపోయింది. ఇప్పుడు చచ్చిపోయి వారం రోజులు అయిపోతుంది, సమాధి కార్యక్రమం కూడా అయిపోయింది. ఇవన్నీ ఒకసారిగా మైండ్లోకి వచ్చినాయి, గుర్తొచ్చినాయి. ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు తను అంటున్నాడు, ఇంకా కొద్ది కాలము నా భార్య నాతో ఉండి ఇవన్నీ చూసుకునేది, నా భార్యను పోగొట్టుకోవడానికి కారణం ఎవరో నేనే, నా భార్య చచ్చిపోవడానికి కారణం ఎవరో నేనే, నా నిర్లక్ష్యమే నా భార్య చచ్చిపోయింది. నా భార్య చనిపోయిందంటే నేను నిర్లక్ష్యంగా ఉండటం వల్లే. ఆ రోజు గుండె నొప్పి అన్నప్పుడు పట్టించుకోలేదు, శరీరం అంతా అలసటగా ఉందన్నప్పుడు పట్టించుకోలేదు. ఆ భార్య పోయిన తర్వాత ఆ భర్తకు అర్థమవుతుందండి ఆ విలువేమిటో. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా? ఆ భర్త పోయినప్పుడు తెలుస్తుంది ఆ విలువేమిటో. ఆ కొడుకు సంపాదించేవాడు ద్వారా వెళ్ళిపోయినప్పుడు తెలుస్తుంది ఆ విలువేమిటో. కష్టపడి సంపాదించే అమ్మా నాన్న విలువ తెలియాలంటే వాళ్ళు పోయిన తర్వాతనే తెలుస్తుందండు, అప్పుడు దాకా తెలియనే తెలియదు. ఈరోజు ఈ వాక్యము ఇంత ఇంత విస్తారంగా దొరుకుతుందంటే ఈ వాక్యం అందని రోజు తెలుస్తుంది ఆ వాక్యం విలువ. అయ్యో ఆ రోజు నేను వినలేకపోయానే, ఆ రోజు ఆ వాక్యాన్ని పాటించలేకపోయానే. ఈరోజు ఎవరైనా ఉన్నారా వాక్యాన్ని చెప్పేవారు? ఆమోసు గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం. 8వ అధ్యాయము ఆమోసు గ్రంథం 11వ వచనం. రాబోయే రోజులందు దేశములో నేను కరువును పుట్టిస్తాను, అది అన్నపానములు లేక కాదు, యెహోవా మాట వినకపోవటం వలన కలిగే కరువు. ఏ కరువు? తిండి లేని కరువు కాదండి రాబోతున్న కాలంలో వచ్చేది. వర్షాలు లేక, పంటలు పండక, భోజనానికి లేక కరువు వచ్చింది కాదు. ఏ కరువు రాబోతుంది? వాక్యము దొరకని కరువు రాబోతుంది. వాక్యము అందని రోజులు రాబోతున్నాయి. ఈ ధర్మశాస్త్రం, ఈ బైబిల్ మనకు కనిపించదు, కాల్చి పడేస్తారు. పత్రికలు కనిపించవు. ఒక పత్రిక చదువుదామంటే కనిపించదు, బోధకులు కనిపించరు, ఎత్తబడతారు, ఏడేళ్ళ విందుకు వెళ్ళిపోతారు. సేవకులు ఉండరు, యాజకులు ఉండరు, ప్రవచించే వాళ్ళు ఉండరు, నీకు వివరించే వాళ్ళు ఉండరు. ఆ రోజు నువ్వు ఒకవేళ ప్రయాసపడి అయ్యా వాక్యం కావాలంటే ఒక్కరు కూడా చెప్పేవాళ్ళు కనిపించరు. అమ్మా, చదువులేని తల్లులు మీరు ధన్యులు. ఎందుకంటే సంవత్సరం నాడు నేను చెప్పిన వాక్యం తిరిగి పలానా రోజు ఇక్కడ వాక్యం చెప్పాను, ఏ వాక్యం చెప్పానంటే చెప్పేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఎవరో తెలుసా? చదువు లేని వారు. ఎవరు? చదువు లేని వారు, చదువుకోని వారు చెప్తారు, నేను పలానా రోజు పలాని వాక్యం చెప్పాను, ఏ వాక్యం చెప్పాను, ఎక్కడ చెప్పానంటే వాళ్ళు లేచి చెప్తారు, నువ్వు చెప్పిన వాక్యం ఇది అన్నయా అని. ఈరోజు చదువుకున్న వారిని అడుగుతున్నాను, మీకు మాత్రం గుర్తుండటం లేదు. అందుకే మీకు ఒక డైరీ కావాలి, ఒక పెన్ను కావాలి అని చెప్తుంది. రాసి పెట్టుకుంటే మీకు ఉపయోగపడతాయి. సమూయేలు గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం 6వ వచనం. ఒక ఆయన్ని మీకు అక్కడ చూపిస్తాను ఊరక. 28:6 వచనం.
యెహోవా యొద్ద విచారణ చేయగా,
యెహోవా యొద్ద విచారణ చేయగా,
యెహోవా స్వప్నము ద్వారానైనను, ఊరీము ద్వారా అయినను, ప్రవక్తల ద్వారానైనను ఏమియు సెలవీయకుండెను.
యెహోవా స్వప్నము ద్వారా అయినను, ఉరిమి ద్వారా అయినను, ప్రవక్తల ద్వారా అయినను ఏమి మాట్లాడటం మానేశాడో. ఎవరతను? సౌలు. యుద్ధానికి వెళ్ళాలి, శత్రువులు వచ్చి పడుతున్నారు, దేవుని దగ్గర సెలవు తీసుకొని వెళ్దాము అనుకొని అప్పటికే సమూయేలు అనే భక్తులు చచ్చిపోయాడు. ఇప్పుడు సమూయేలు వెళ్ళి, సౌలు వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా కనిపించు, దయచేసి యుద్ధానికి వెళ్ళాలా వద్దా, గెలుస్తామా గెలవమా, జయిస్తామా ఓడిపోతామా, వెళ్ళాలా వద్దా అన్న విషయాలు మాట్లాడుతుంటే అక్కడ దేవుడు దర్శనం ఇవ్వలేదు, అక్కడ దేవుడు మాట్లాడలేదు, అక్కడ దేవుడు కనిపించలేదు. అక్కడ ప్రవచనము ద్వారా కానీ, ప్రవక్తల ద్వారా కానీ, యాజకుల ద్వారా కానీ, సేవకుల ద్వారా కానీ సౌలుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు లేరు. ఎందుకు? ఎందుకు? దేవుని మాటలంటే లెక్క లేకుండా జీవించిన వాడు సౌలు. నేను 7 రోజుల తర్వాత వస్తాను, అప్పుడు దాకా ఆగమంటే ముందుగానే బలిపీఠం మీదకి వెళ్ళి దహన బలి అర్పించిన వాడు సౌలు.
ఏమండి, అమాలేకీయులందరినీ చంపేయమంటే వాళ్ళందరినీ చంపేసి ఆఖరికి ఆ రాజును శ్రేష్టమైనటువంటి ఏమంటారు వాటిను, ఆ పశువులను తెచ్చుకొని ఇంట్లో దాచిపెట్టుకున్నవాడు సౌలు. ఎప్పుడైతే దేవుని మాటకు వ్యతిరేకంగా ఉన్నాడో సమూయేలు సౌలును దర్శించడం మానుకున్నాడు. చచ్చిపోయేంత వరకు మీరు చదవండి బైబిల్లో, సమూయేలు వెళ్ళి సౌలు రాజును దర్శించినట్టు బైబిల్లో లేనే లేదు. సమూయేలు చచ్చిపోయిన తర్వాత దేవుని దర్శనం కలిగిన సేవకులు లేరు. అలాంటి సందర్భంలో సౌలు ఏం చేశాడో తెలుసా? ఒక సోదె చెప్పే స్త్రీ దగ్గరికి వెళ్ళి చేయి చూపించుకొని యుద్ధానికి వెళ్ళాలా లేదా సమూయేలును బయటికి తీసుకొని అని మాట్లాడటం మనం ఈ అధ్యాయంలో చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దర్శనం లేకపోతే, సేవకులు లేకపోతే, నాయకులు లేకపోతే, కుటుంబానికి యజమాని లేకపోతే, కుటుంబానికి యజమానురాలు లేకపోతే, భార్య భయం భర్తకు లేకపోతే, భర్త భయం భార్యకు లేకపోతే, తల్లిదండ్రుల భయం పిల్లలకు లేకపోతే చెడిపోతారు, పాడైపోతారు. నాయకుడు లేని ప్రజలు పాడైపోతారు, కాపరి లేని సంఘం పాడైపోతుంది, యజమాని లేని కుటుంబం పాడైపోతుంది. బైబిల్ ప్రకారంగా మీకు చెప్తున్నాను, చదవండి, సామెతల గ్రంథానికి వెళ్ళండి, 29:18, 29:18.
దేవోక్తి లేని ఎడల
సామెతలు 29:18.
దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు.
లేని ఎడల జనులు ఏం కట్టుబాట్లు ఉంటాయా? కట్టుబాట్లు ఉంటాయా? భర్త భయం లేనప్పుడు భార్యకు కట్టుబడి ఉంటుందా? భార్య భయం లేనప్పుడు ఏ అర్ధరాత్రి కాడి భర్త వస్తాడు, కట్టుబడి ఉంటుందా? భయం ఉంటుందా? తల్లిదండ్రులు భయం లేని పిల్లలు ఏ తెల్లవారుజామున నిద్రపోతుంటారు, ఎప్పుడుకో వస్తుంటారు. ఎందుకు? తల్లి తండ్రి భయం లేదు కాబట్టి. అలాగనే కాపరి లేని సంఘము ఎలా ఉంటుంది మీరే చెప్పండి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదిగో వాక్యం ఈరోజు అందుబాటులో ఉంది. అమ్మా తల్లులు, నాన్న, వాక్యం ఈరోజు కావలసినంత ఉంది. విస్తారంగా బోధించే సేవకులు ఉన్నారు. కాస్త వినండి, బైబిల్ను బాగా చదవండి. ఎలా నిర్ణయాలు తీసుకోవాలో, ఏ విధంగా పాటించాలో, ఏ విధంగా అనుసరించాలో దేవునికి మాట ఇవ్వండి. ఆ రోజు నెహెమ్యా కాలంలో ఇశ్రాయేలు ప్రజలు వచ్చి ఒక నిబంధన చేస్తున్నారు. మేము వాక్యాన్ని నిరాకరించడం వలన ఇన్ని బాధలు పడ్డాం, ఇన్ని కష్టాలు పడ్డాం, అన్యులు దేశంలో అన్యులు చేతిలో పడ్డాం. ఇక నుంచి వాక్యాన్ని మేము అనుసరిస్తాం, ఆచరిస్తాం, పాటిస్తాం, వాక్యానికి మేము లోబడతాం.
దావీదు ఏమన్నాడు చూడండి, 119 కీర్తన 106 వచనంలో దావీదు ఏమన్నాడు చూడండి, దావీదు ఏమన్నాడు చూడండి,
నీ న్యాయ విధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును.
నీ న్యాయ విధులను అది మాట తప్పుతానా? ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరులారా, దేవుడు నీకేం చెప్పాడో, వాక్యం ఏం చెప్తుందో, వాక్యం ఏ విధంగా జీవించమని చెప్తుందో, ఆ వాక్యం ఇనువారై ఉండక, ఇనువారై ఉండక, ఇనేవారిగానే ఉండక, ఆ వాక్యాన్ని అనుసరించే వారిగా సంఘం ఉండాలి. అప్పుడు ఆ సంఘంలో అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈరోజు వాక్యం విలువ తెలియలేదనుకో, ఆ రోజు అల్లాడుతాం. ఒక పత్రిక దొరికితే బాగుండు, చదువుకుందాం. అయ్యో ఎవరైనా బోధించే వాళ్ళు ఉంటే బాగుండు, అర్థం కాలేదు, ఈ మాట చదివాను అర్థం కాలేదు, ఎవరైనా చెప్తే వివరించే వాళ్ళు ఉంటే బాగుండు. ఆ రోజు నాకు తెలుస్తుంది ఆ విలువ ఏమిటో. ఆ భర్త భార్యను పోగొట్టుకున్న ఆ భర్తకి ఎప్పుడు తెలిసింది విలువ? భార్య పోయిన తర్వాత. భార్య పోయిన తర్వాత ఇప్పుడు అడిగే వాళ్ళు లేరు. ఏమండి షుగర్ ట్యాబ్లెట్లు వేసుకున్నావా, బీపీ ట్యాబ్లెట్లు వేసుకున్నావా, టయానికే తిన్నావా? ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి ఆ పిల్లలు వారి వారి పనిలో వాళ్ళు సెల్ ఫోన్లో బిజీగా ఉంటే ఆ భార్య ఫోటో వైపు చూస్తూ అలాగనే కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ, నా వల్లనే నేను చంపేశాను, నేను ఆ రోజుకైనా నీ విలువ తెలుసుకొని జాగ్రత్త పడి ఉంటే, గుండె నొప్పి అన్నప్పుడు, శరీరం అలసటగా ఉందన్నప్పుడు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళుంటే ఇంకా కొన్ని సంవత్సరాలు నాకు తోడుగా ఉండేదానివి. ఏడవటం మొదలుపెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు విస్తారంగా మాట్లాడుతుంది ఎందుకో తెలుసా? రాబోతున్న కాలంలో ఈ వాక్యం నీకు అందుబాటులో ఉండదు కాబట్టి. ఇస్తావా మాట? అయ్యా వాక్యాన్ని ఈ రోజు నుంచి నేను అనుసరిస్తాను, ఏం చెప్తుందో దేవుడు ఏం మాట్లాడతాడో దానికి నేను కట్టుబడి ఉంటాను అని మాటిస్తారా? దావీదేమన్నాడు? నీ ధర్మశాస్త్రాన్ని నేను అనుసరిస్తాను, నేను ప్రామిస్ చేశాను, ఇంకా తప్పను, ఇంకా మాట తప్పను. అర్థమైందా? రెండో మాట ఏమని వాళ్ళు నిర్ణయం చేశారు, లేక ప్రామిస్ చేశారు, ప్రమాణం చేశారు, వడంబిక చేశారు. రెండో మాటకు మనం వచ్చినట్లయితే, మా దేవుని మందిరమును చూడకుండా మేము ఉండలేము అని మాటిచ్చారు. ఇన్నాళ్ళు మందిరానికి దూరం అయిపోయి, సంఘానికి దూరం అయిపోయి, సేవకుడికి దూరం అయిపోయి పరాయి దేశంలో అష్ట కష్టాలు పడ్డాము, ఇక నుంచి మందిరానికి మేము మానుకోము. ఉన్నాయి ఆ మాటలు? 10వ అధ్యాయం నెహెమ్యా 39, 10:39, 10:30.
ఇశ్రాయేలీయులను లేవీయులను ధాన్యమును క్రొత్త ద్రాక్షారసమును నూనెను తేగా సేవ చేయు యాజకులను ద్వారపాలకులను గాయకులను వాటిని తీసుకొని ప్రతిష్ఠితములగు ఉపకరణములుండు మందిరపు గదులలో ఉంచవలెను.
కింద మాట
మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము.
అండర్లైన్ చేసుకో. మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము. దీన్ని బైబుల్ తర్జుమాకి వెళ్తే చూడకుండా ఉండలేము, లేక మానలేము. ఎన్ని ఆదివారాలు దేవుని మందిరాన్ని విడిచిపెట్టావు? అడుగుతున్నాను ప్రశ్న, నిన్ను అడుగుతున్నాను, సమాధానం చెప్పండి.